హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం బెండకాయతో ఒక మంచి రెసిపీని చూద్దామండి. మనం బెండకాయలతో చాలా రకాలైన రెసిపీస్ని తయారు చేస్తూ ఉంటాం. అయితే మనం ఎంత బాగా సెలెక్ట్ చేసుకున్నా సరే మార్కెట్ నుంచి తెచ్చుకునేటప్పుడు ఒక్కొక్కసారి మనకి ముదిరిపోయిన బెండకాయల్ని తెచ్చేసుకుంటూ ఉంటాం కదా. మరి కట్ చేసుకునేటప్పుడు వచ్చిన ముదిరిపోయిన బెండకాయల్ని మీరైతే ఏం చేస్తారు? పక్కన పడేస్తారా? నాకైతే ఇలా బెండకాయ ముక్కలు ముదిరిపోయిన ఉన్నాయండి. నేనైతే వీటిని పక్కన పడేయను, ఎందుకంటే మార్కెట్లో కూరగాయల ధరలు ఎంతెంత పెరిగిపోతున్నాయి కదా. మరి పక్కన పడేసే పని లేకుండా దీంతో ఒక టేస్టీ రెసిపీని అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇది చూశాక మీరు ఎప్పుడూ మరి ముదిరిపోయిన బెండకాయలను అయితే పక్కన పెట్టారు, అంత టేస్ట్గా ఉంటుంది ఈ రెసిపీ. మరి ఆ రెసిపీ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మరి ఆ టేస్టీ రెసిపీయే టేస్ట్ ఫ్లేవరు అదిరిపోయే బెండకాయ దోశలు. ఇదైతే చాలా బాగుంటుందండి. ఇలా మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకుంటే మీ వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి ఎంతో టేస్టీగా ఈ ముదిరిపోయిన బెండకాయలను కూడా వేస్ట్ చేయకుండా ఇలా దోశలను ఎలా వేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. బెండకాయ దోశల కోసం ముందుగా అయితే ఇలా బెండకాయ ముక్కల్ని మెజర్ చేసుకోవాలి. మీరు ఏ కప్తో మెజర్ చేసుకున్నా పర్వాలేదు. నాకు ఈ మెజరింగ్ కప్తో వన్ కప్పు ముక్కలు అయితే వచ్చాయి. ఈ వన్ కప్ ముక్కల కోసం ఇలా ఒకటిన్నర కప్పుల బియ్యం అయితే తీసుకున్నాను. ఇక్కడ నేనైతే రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. మీరు కావాలంటే మీరు నార్మల్గా రైస్ వండుకునే బియ్యాన్ని అయినా తీసుకోవచ్చు. ఇలా బియ్యాన్ని మెజర్ చేసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని మునిగేంత వరకు వాటర్ని పోసేసి మినిమం త్రీ అవర్స్ పాటు సోక్ చేసి పెట్టుకోవాలి. ఈ బియ్యం మనకి చక్కగా నానిపోయాయి. ఇప్పుడు దీన్ని వాటర్లోంచి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న ఈ బియ్యాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా బియ్యాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే బెండకాయ ముక్కలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసేసి వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనకి దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. జార్లో కూడా కొద్దిగా వాటర్ వేసేసుకుని మొత్తం దీన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని ఇందులోకి వేసేసుకుని ఈ బ్యాటర్ని దోశకు వీలుగా కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసేసుకోండి. ఇలా కావలసినంత వాటర్ని పోసుకుని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాటర్లో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు గోధుమ రవ్వని యాడ్ చేసుకోండి క్రంచీనెస్ కోసం. ఇప్పుడు మొత్తాన్ని మళ్ళీ మిక్స్ చేసేసుకుందాం. ఇలా ఎక్కడ లమ్స్ లేకుండా మనం గోధుమ రవ్వను కూడా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని దీంట్లో కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకోండి. దీని బ్యాటర్ అనేది మనకు మామూలుగా దోసపిండి ఎలా అయితే ఉండాలో అలా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ బ్యాటర్ మీద ఒక మూతను పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాం. అప్పుడు మనకి రవ్వ అనేది చక్కగా నానిపోయి దోశలు వేసుకోవడానికి రెడీ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయింది కదా, ఇప్పుడు చూద్దాం. మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంతో దోశలను వేసేసుకుందాం. పెనం మనకి చక్కగా వేడెక్కింది. ఇప్పుడు ఒక ఉల్లిపాయ ముక్కతోటి ఇలా కొంచెం అప్లై చేసేద్దాం. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్తో దోశని వేసేసుకోవడమే. ఇది కొంచెం కాలింది కదా, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని చుట్టూతా వేసేసుకోవాలి. ఇది మనకి చక్కగా కాలింది, అంచులు కూడా పైకి వచ్చాయి కదా. ఇప్పుడు దీన్ని రెండో వైపుకి ఫ్లిప్ చేసేసుకుందాం. మనకి రెండో వైపు కూడా చక్కగా కాలిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఇలా బెండకాయతో దోశలు అయితే మనకి రెడీ అయిపోయాయి. ఇవైతే చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీని టేస్ట్ ఫ్లేవర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇలా మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్తో అదిరిపోతుంది. అండ్ ఫ్రెండ్స్, ఈ బెండకాయ అట్ల రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం, హెల్దీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.